హలో అండి అందరికీ, this is doctor Padmaja dentist. ఈరోజు మీకు నేను చెప్పబోయే టాపిక్ వచ్చి ముందర రెండు పళ్ళు ఉంటాయి కదా, ఆ రెండు పళ్ళ మధ్యలో గ్యాప్ అనేది అయితే చాలామందికి ఉంటుంది కదా, దానినే mid line diastema అంటారు. ఈరోజు ఆ పళ్ళ సందుల గురించి అయితే చెప్పుకుందాం. మిడ్ లైన్ అంటే ఫేస్లో ఇది ఈ పార్ట్ని ఇలా ఉండడాన్ని మిడ్ లైన్ అంటారు. డయాస్టిమా అంటే గ్యాప్. ఆ పళ్ళ సందుల్ని mid line diastema అంటారనమాట. ఈ ముందర పళ్ళ రెండు పళ్ళ మధ్యలో ఉన్న సందుని ఇది మనం చూస్తూనే ఉంటాం, చాలామందికి అయితే ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి, దానికి ట్రీట్మెంట్ మనం ఏమి తీసుకోవచ్చు, మనం ఈరోజు అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ పళ్ళ మధ్య సందులు ఎందుకు వస్తున్నాయో దానికి కారణాలు ఏంటో తెలుసుకుందాం. కొందరికి చిన్న వయసులో ఈ గ్యాప్ అనేది ఉంటుంది. ఈ రెండు పళ్ళ మధ్య గ్యాప్ అనేది పర్మనెంట్ టీత్ వస్తుంది కదా, ఆ టైంలో ఫిల్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే పాల పళ్ళు చిన్నవిగా ఉంటాయి, పర్మనెంట్ పర్మనెంట్ టీత్ అనేది కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఈ పాల పళ్ళు ఊడిపోయినప్పుడు ఆ పర్మనెంట్ టీత్ అనేది ఆ గ్యాప్లో సెట్ అవ్వడానికి యూజ్ అవుతుందన్నమాట. ఆ పెద్ద పళ్ళు అనేవి ఈ గ్యాప్ అనేది ఫిల్ చేసి బాగా సెట్ అయిపోతాయి. కొందరికి చిన్న వయసులో గ్యాప్ అలాగే ఉంటుంది, అలాగే పర్మనెంట్ టీత్ వచ్చినప్పుడు కూడా కొందరికి ఇంకా అలాగే ఉంటుంది అనమాట లైఫ్ లాంగ్. దాన్ని వేరే ట్రీట్మెంట్ తీసుకొని మనం ఆ గ్యాప్ అనేది ఫిల్ చేసుకోవచ్చు. చాలామందికి ఆ ట్రీట్మెంట్ ఉంటుంది అనేది కూడా తెలీదు, ఇప్పుడు అంటే కొంతమందికి మాత్రమే తెలుసు. ఇంకొకటి ఎందువల్ల వస్తుంది అంటే యాక్సిడెంట్. నార్మల్గా బాగున్న టీత్ లైన్ యాక్సిడెంట్ టైంలో టీత్ అనేది కొంచెం మూవ్ అవ్వడానికి కారణం అవుతుందన్నమాట. ఆ టైంలో కూడా మనకి పళ్ళ మధ్య సందులు అనేవి రావచ్చు. ఇంకొక రీజన్ ఏంటి అంటే లేబియల్ ఫ్రీనమ్ అటాచ్మెంట్ అనమాట. పైన అప్పర్ లిప్ అనేది ఉంటుంది కదా, ఈ అప్పర్ లిప్ లోపల ఈ పండ్ల పైన చిగురికి మధ్య ఒక తీగలాగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా అన్నప్పుడు ఇలా అన్నప్పుడు ఇక్కడ ఒక తీగలాగా ఉంటుందన్నమాట. ఆ ఫ్రీనమ్ అటాచ్మెంట్ చాలా ముందరికి, కొందరికి ఆ ఫ్రీనమ్ అటాచ్మెంట్ అయితే అందరికీ ఉంటుంది, కానీ కొందరికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా ఎక్కువగా ఫ్రీనమ్ అటాచ్మెంట్ ఉన్నా కూడా ఈ పళ్ళ మధ్య గ్యాప్ అనేది మనకి వస్తుంది. ఇంకొక రీజన్ ఏంటి అంటే జా సైజ్ చాలా పెద్దగా ఉండడం. అదేంటి అంటే కొందరికి ఈ పార్ట్ మనకి ఈ జా ఏదైతే ఉంటుందో అది చాలా బ్రాడ్గా చాలా పెద్దగా ఉండడం, ప్లస్ ఆ పెద్ద జాలో మనకి టీత్ అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి. కొందరికి సెట్ అయిపోతుంది వాళ్ళ ఫేస్కి తగ్గట్టు. ఆ ఎముక ఈ ఎముక ఏదైతే ఉందో అది కొందరికి బాగా సెట్ అయిపోతుంది. కొందరికి ఈ ఎం ఈ ఎముక చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ జా పార్ట్ పెద్దదిగా ఉండి పళ్ళు ఎలా ఉంటాయి, ఎలక పళ్ళలాగా, ఎలక పళ్ళు అంటారు కదా, చిన్నవిగా ఉంటాయి, అలాగా చాలా చిన్నవిగా ఉంటాయి అన్నమాట. అలా ఉన్నప్పుడు కూడా మనకి పళ్ళ మధ్య గ్యాప్ అనేది రావడం జరుగుతుంది. ఇంకొక రీజన్ ఈ గ్యాప్ అనేది ఎందువల్ల వస్తుందంటే, మీ తరం కన్నా ముందు అంటే మీ వంశంలో ఎవరికైనా ఉన్నా, మీ నాన్నకు కావచ్చు, మీ తాతకు కావచ్చు, మీ అమ్మమ్మకు కావచ్చు, మీ నానమ్మకు కావచ్చు, అట్లా బ్లడ్ రిలేషన్లో ఎవరికైనా ఉన్ ఉండింటే పాస్ట్ జనరేషన్లో మీకు కూడా అది గ్యాప్ అనేది రావచ్చు అన్నమాట.
ఇంకొక రీజన్ ఏంటి అంటే ముందర రెండు పళ్ళ మధ్యలో ఎక్స్ట్రా టీత్ అనేది అయితే చాలా రేర్ కేసెస్లో కొందరికి వస్తుంది. వాళ్ళకు కూడా ఇలా గ్యాప్ అనేది రావచ్చు. ఇంకొంతమందికి పళ్ళు ఊడిపోతాయి, వాళ్ళేమో పెట్టించుకోరు అనమాట, క్యాప్స్ వేపించుకోరు, బ్రిడ్జ్ లాంటిది కూడా మనకి పెడతారు. ఇలా పళ్ళు రెండు పళ్ళ మధ్య ఒక టీత్ ఊడిపోయింది అనుకోండి, కంపల్సరిగా.
ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలి. లేకపోతే ఆ రె పళ్ళ మధ్య గ్యాప్ ముందర పళ్ళు మాత్రమే కాకుండా టోటల్ అప్పర్ జాలో ఊడిపోయింది అనుకోండి ఒక టీత్, మీరు వెంటనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఆ గ్యాప్ అనేది ఫిల్ చేయించుకోవాలన్నమాట. లేదనుకోండి ఆ గ్యాప్ అనేది స్లోగా మొదలయ్యి మో టోటల్ అన్ని పళ్ళ మధ్యలో గ్యాప్ రావడానికి కారణమవుతుంది. అందుకే మీకు పన్ను ఊడిపోయింది అనుకోండి, వెంటనే ఆ ఏ ప్లేస్ అయితే పన్ను ఊడిందో ఆ పుండు మానినాక వెంటనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం మీరు ఫేస్ చేయ చేయకుండా ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా ఇదే ప్రాబ్లం ఉన్నట్లయితే, మీరు ప్రజెంట్ ఈ ప్రాబ్లమ్నే ఫేస్ చేస్తూ ఉన్నట్లయితే నో ప్రాబ్లం అండి. ట్రీట్మెంట్ అయితే చాలా రకాలు ఉన్నాయి, ఒక రకం అయితే కాదు. మీరు వెంటనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళండి. మీరు వెళ్ళిన వెంటనే ట్రీట్మెంట్ అయితే మొదలు పెట్టరు. ఫస్ట్ ఎక్స్రే అనేది తీయడం జరుగుతుంది. ఎక్స్రే తీసాక ఆయన మీ టోటల్ ఆ ఎక్స్రేని చూసి మీ ఈ పుట్టుకతో వచ్చిందా లేకపోతే మధ్యలో ఇలా గ్యాప్స్ ఏమైనా వచ్చాయా అంటే అది హెరిడిటీ, అదే జెనెటికల్గా అంటే మీ వంశంలో ఎవరికైనా ఇలాగా ఉందా, దానివల్ల మీకు ఇలా గ్యాప్ వచ్చాయా, లేదంటే పెథలాజికల్ ఇష్యూస్ అంటే కొందరికి గమ్ ప్రాబ్లం ఉంటుంది, అంటే చిగుర్ల ప్రాబ్లం దానివల్ల వచ్చిందా, లేకపోయినా మీకు బ్లీడింగ్ జరుగుతుందా, మీకు ఏమన్నా ఇంతకుముందు నోట్లో గాయం ఏమైనా అయ్యిందా, ఇవన్నీ కనుక్కొని మీ టోటల్ ఎక్స్రేని చెక్ చేసి ఆ తర్వాత మాత్రమే మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, కొందరికి పాలపళ్ళు చిన్నపిల్లల్లో చూస్తే పళ్ళు అనేవి చాలా గ్యాప్ గ్యాప్ ఒక పండుకు ఒక పండుకు మధ్య చాలా గ్యాప్ ఉంటుంది. అది పర్మనెంట్ టీత్ వచ్చే టైంలో సెట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే పర్మనెంట్ టీత్ చాలా పెద్దగా ఉంటుంది కదా చిన్నపిల్లల పళ్ళతో పోలిస్తే, అది ఇలా సెట్ అయిపోతుంది అనమాట. ఇది ఓన్లీ పాల పళ్ళల్లో గ్యాప్ ఉంటేనే ఇలా సెట్ అవుతుంది, లేకపోతే అలా సెట్ కాదు. మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. ఇప్పుడు మనం ట్రీట్మెంట్ ఎన్ని రకాలు ఉన్నాయో చూసేద్దాం.
ఇలా పళ్ళ మధ్య గ్యాప్ ఎవరికైతే ఉందో వాళ్ళు ఆర్థో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు, అంటే పళ్ళకు క్లిప్ వేపించుకోవడం. ఇది ఎంత టైం పడుతుంది అంటే one to one and half year టైంలో ఈ ట్రీట్మెంట్ అయితే ఫినిష్ అవుతుంది. నెక్స్ట్ ట్రీట్మెంట్ కాంపోజిట్ రెజిన్తో చేస్తారు. ఇది ఒక వైట్ సిమెంట్. నార్మల్గా మనకి పుచ్చు పళ్ళలో సిమెంట్ ఎలాగైతే ఫిల్ చేస్తారో ఇక్కడ కూడా గ్యాప్ను అయితే అలాగే సిమెంట్తో అయితే ఫిల్ చేయడం జరుగుతుంది.
ఈ కాంపోజిట్ రె రెజిన్ ట్రీట్మెంట్ పర్మనెంట్ ట్రీట్మెంట్ అయితే కాదు, ఇది ఓన్లీ టెంపరరీ మాత్రమే. నేను ఎందుకంటున్నానంటే ఇది సిమెంట్, వైట్ సిమెంట్. మనకి నోట్లో సిమెంట్ పెడితే ఏమవుతుంది, కొన్ని సంవత్సరాలకి మేనేజ్ చేసుకుంటే ఎక్కువ సంవత్సరాలు ఉండొచ్చు, లేదంటే కొద్ది రోజుల తర్వాత సిమెంట్ ఎలాగైతే ఊడిపోతుందో ఈ కాంపోజిట్ కూడా అంతే. ముందరి పళ్ళు ఊడి ఆ సిమెంట్ అనేది ఊడిపోవడం జరుగుతుంది. ఉంటే మ్యాక్సిమం ఫోర్ ఇయర్స్ ఉంటుంది లేదా ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఓన్లీ టెంపరరీ మాత్రమే, per it's not permanent treatment. ముందు చెప్పిన ఆర్థో ట్రీట్మెంట్ అది క్లిప్ కదా, దానితో పోలిస్తే ఈ కాంపోజిట్ అనేది కాస్ట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. నేను కాస్ట్ అనేది నేను ఇప్పుడు మెన్షన్ చేయట్లేదు మీకు. నేను నా ముందు వీడియోస్ కూడా చెప్పా, ఒక్కొక్క క్లినిక్లో ఒక్కొక్కలాగా కాస్ట్ అనేది వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నేను ఏదో ట్రీట్మెంట్కి ఈ కాస్ట్ ఇంత అని నేనైతే చెప్పను.
నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏంటి అంటే క్రౌన్స్. క్రౌన్స్ అంటే ఏదో కాదు, క్యాప్ వేసేస్తారనమాట. ఆ రె ముందర రెండు పళ్ళకి సెట్ అయ్యేలాగా ఒక క్యాప్ అయితే తొడిగేస్తారు వాటికి, ఇలా క్యాప్ కూర్చోబెడతారు.
నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏంటి అంటే బ్రిడ్జ్. బ్రిడ్జ్ అంటే ఏమీ లేదు, సింపుల్. ఇక్కడ త్రీ టీత్ ఉన్నాయని మీరు ఒకసారి ఊహించుకోండి. ఇది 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 మధ్యలో ఒక పన్ను అనేది ఊడిపోయింది అనుకోండి, ఈ పన్ను ఊడిపోయింది కదా, అప్పుడే వాళ్ళు ఏం చేస్తారు అంటే పక్కన ఉన్న ఈ పన్ను ఈ పన్ను సహాయంతో ఈ ఈ పన్నుని ఈ పన్నుని కొంచెం సైజ్ అనేది రెడ్యూస్ చేసేసి ఈ మూడు పళ్ళకి ఒక బ్రిడ్జ్ అంటే క్యాప్ అనేది తొడిగేస్తారనమాట, ఒక బ్రిడ్జ్ లాగా. అది కూడా మీకు నేను పిక్లో చూపిస్తాను, చూసేయండి.
ఇలా మనకు పక్క పళ్ళ సహాయంతో ఇలా క్యాప్ అనేది తొడగడం జరుగుతుంది. దీన్నే బ్రిడ్జ్ అంటారు.
నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏంటి అంటే వెనీర్స్. ఇది కూడా క్రౌన్, అదే క్యాప్ లాగే ఉంటుంది. ఇది అండి ఈరోజు వీడియో. పళ్ళ మధ్య సందులు, దాన్నే mid line diastema అని కూడా అంటారు. దాని ట్రీట్మెంట్ ఏమేమి ఉంటాయో కూడా మీకు నేను చెప్పేశాను చాలా క్లియర్గా. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ బాక్స్లోకి వచ్చి మెన్షన్ చేయండి. నేను ఒక three day two to three డేస్లో వీడియో అయితే కంపల్సరీగా చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.